హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? Please universe, please guide me, show me the answer please. ఈరోజు ఎలా ఉండబోతుంది చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది? Ace of Pentacles, the Tower, the Emperor, మనకు bottom deck the Justice, Seven of Wands. Okay, the జస్టిస్తో మీకేదో న్యాయం జరగాలని, మీకేదో న్యాయం జరగబోతుంది. ఆ న్యాయం జరగడం కోసం గత కొన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు. సెవెన్ ఆఫ్ వాన్స్తో దానికోసం మీరు ఎవరిని కలవాలి, ఎవరిని కలవకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు అని చెప్పేసి అని మీరే ఎంతలా అంటే ఒక మౌన పోరాటం అనేది మీరు చేస్తున్నారు, ఓకేనా? మీకు మీరే ఆలోచించుకుంటున్నారు, మీలో మీరే అవేకనింగ్ అవుతున్నారు. నేను ఏంటి, నేనేం చేయగలను, ఏం చేస్తాను, ఒక చిన్నగా నాకు జస్టిస్ జరగాలని చెప్పేసి నేను యూనివర్స్ని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు, ఓకేనా? ఈ సెవెన్ ఆఫ్ వాన్స్తో ఒక అవకాశం కోసం రావాలని చెప్పేసి, ఒక అవకాశం రావాలని చెప్పేసి గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు, ఓకే? ఈరోజు మీకు ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్ జరగబోతుంది. మీకు ఏదో మనీ పరంగా ఆఫర్ రాబోతుంది. మీకు కావాల్సిన దగ్గర వాళ్ళ నుంచి. నెంబర్ 1 ఇక్కడ మనకు 11, ఇక్కడ 1 కనపడుతుంది, ఓకే? 33 అని మీరు కింద అఫర్మేషన్ రాయండి, ఓకేనా? సో మనకి ఇక్కడ ఏమైపోయిందంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఒక చిన్నపాటి న్యూ బిగినింగ్ జరగబోతుంది, ఒక చిన్న మనీ ఆఫర్ రాబోతుంది. ఏదన్నా వర్క్ విషయంలో కానీ ప్రాజెక్ట్ విషయంలో కానీ మీకు ఇన్నాళ్ళు ఒక రిజల్ట్ రాలేదు, వర్క్ కోసం వెయిట్ చేస్తుంటే రావట్లేదు అనుకుంటే ఈరోజు మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ సడన్గా, ఎందుకు అంటే సడన్గా ద టవర్తో సడన్గా మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. ఒక మీకు కావాల్సిన వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి శుభవార్త వింటారు. మీరు ట్రావెల్ చేస్తారు. మీకు ఒక అవకాశం రాబోతుంది, ఒక మనీ పరంగా అవకాశం రాబోతుంది, వర్క్ పరంగా అవకాశం రాబోతుంది. ఎనీవే సడన్గా మీరు అది అసలు జరిగిందని అసలు మీరు షాక్ అవుతారు. ద టవర్తో షాక్ అయిపోతారు. అసలు నాకేనా ఇలా జరిగింది అని చెప్పేస్తానని మీరు షాక్ అవుతారు. ఓకేనా? సో ఒక ద ఎంపరర్తో మీకు ఏంటి అంటే ఈరోజు మీరు ఏదైనా ఆఫీస్లో కానీ మీకు ఒక బోనస్ కోసము, లేకపోతే మీరు ఒక మంచి పొజిషన్ కోసము మీ బాస్ దగ్గర నుంచి మీకు ఎలాంటి రిజల్ట్ వస్తుందో అని చెప్పేసి అని వెయిట్ చేస్తుంటే, మీకు బోనస్ కోసం వెయిట్ చేస్తున్నా, ఒక పొజిషన్ కోసం వెయిట్ చేస్తున్నా, సడన్గా మీ బాస్ దగ్గర నుంచి టవర్ సిచ్యువేషన్తో సడన్గా మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది, ఒక సినారియో. ఓకేనా? ఒక గుడ్ న్యూస్ రాబోతుంది, మీ పొజిషన్ చేంజ్ అవ్వబోతుంది. The emperor అంటే మీకు తెలిసిందే కదా, ఒక పెద్ద పొజిషన్ ఉన్నట్టు, ఒక పెద్ద పొజిషన్లో ఉన్న పర్సన్ దగ్గర నుంచి మీకు ఒక చిన్నపాటి ఒక న్యూ బిగినింగ్ జరగబోతుంది, మీకు ఒక మంచి ఆఫర్ రాబోతుంది. సో ఒక టవర్తో మీ లైఫ్లో ఒక ఎంపరర్, మీ లైఫ్లో ఎంపరర్ కానీ ఉండుంటే, మొండి వ్యక్తి కానీ ఉండుంటే, ఒక మొండి పర్సన్ కానీ ఉంటే ఆ పర్సన్ మీ గురించి పదే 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 టవర్ మూమెంట్తో మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఓకేనా? మొదలుపెట్టారు. కనపడుతుందా? ఓకే. The టవర్తో మీకు సడన్గా ఏమైపోయింది అని అంటే ఆ పర్సన్ మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టేశారు. ఆ పర్సన్కి జ్ఞానబోధ అంటే మొండిగా ఉండటం వల్ల నేను ఏం కోల్పోతున్నాను, నేను ఎవరిని కోల్పోతున్నాను అని చెప్పేసి అని బాధపడుతున్నారు. ఆ పర్సన్ రాత్రుల పూట ఏడుస్తున్నారు, మిమ్మల్ని పదే పదే తలుచుకుంటున్నారు, మీరు పదే పదే వాళ్ళకు గుర్తొస్తున్నారు. ఓకేనా? అలాంటి పర్సన్ కూడా మీకు ఈరోజు అలాంటి పర్సన్ దగ్గర నుంచి కూడా మీకు ఒక చిన్న న్యూ బిగినింగ్ కూడా రాబోతుంది. ఓకేనా? ఓకే. అయితే ద ఎంపరర్తో మీరు ఒక మంచి పొజిషన్లో ఉండుంటే, ఓకేనా, ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక మంచి పొజిషను, ఒక బాస్, ఒక మీరు సొంతంగా వర్క్ చేసుకొని ఎదిగిన పర్సన్ అయి ఉండొచ్చు మీరు. ఓకేనా? అలాంటి మీకు ఈరోజు ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఇంకొక పెద్ద ఒక ప్రాజెక్ట్ రావటము, మీకు మనీ రావటము, సో మీ లైఫ్లోకి మీరు కోరుకున్న పర్సన్ రావటము, ఇలా మీకైతే జరగబోతుంది. ఓకేనా? The eight of పెంటికల్స్తో చూస్తున్న వ్యూవర్స్, మా వ్యూవర్స్ ఏమైపోయింది అని అంటే మీరు ఎక్కడికైనా షాపింగ్ చేయొచ్చు, హాస్పిటల్కి వెళ్ళొచ్చు, మీ స్కిన్ పైన, మీ హెయిర్ పైన, మీ గ్లామర్ పైన, మీ బాడీ పైన, మీ హెల్త్ పైన ఇలా మీరు కాన్సన్ట్రేషన్ చేయబోతున్నారు. కొంతమందికి చూస్తున్న వ్యూవర్స్కి పెళ్లి చూపులు జరగచ్చు. సో ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వచ్చు, మీ పర్సన్ని మీరు మీట్ అవ్వచ్చు. ఇలా ఇలా రకరకాలుగా ఈరోజు కొన్ని సినారియోస్ ఉండబోతున్నాయి. ఓకేనా? The ఎంప్రెస్తో, the emperor, the empress, the ఎంపరర్తో మీరు ఎంప్రెస్తో ఏంటి అంటే మీ లైఫ్లో మీరు ఒక న్యూ బిగినింగ్ చేయబోతున్నారు, మీరు కన్సీవ్ అవ్వబోతున్నారు, మీకు చిల్డ్రన్స్ రాబోతున్నారు, మీకు మ్యారేజ్ అవ్వబోతుంది. కొన్ని సినారియోస్కి మ్యారేజ్ అవ్వబోతుంది, కొంతమంది కన్సీవ్ అవ్వబోతున్నారు, కొంతమందికి వాళ్ళని అనుకున్న పర్సన్తో వాళ్ళకి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ జరగబోతుంది, ఆస్తులు కొనుగోలు చేయబోతున్నారు, పూజలు చేయబోతున్నారు. ఇటు రకరకాలుగా రకరకాలుగా, ఎందుకంటే చాలా పాజిటివ్ కార్డు కాబట్టి మనకు రకరకాలుగా ఈరోజు చాలా ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది. పూజల్లో పాల్గొనటము, టెంపుల్స్కి వెళ్ళటము, గోల్డ్ కొనుక్కునటము, కొంతమంది కన్సీవ్ అవ్వటము, కొంతమందికి అదే కన్సీవ్ చిల్డ్రన్స్, ఓకే, మీ పర్సన్ని మీరు మీట్ అవ్వటం, ఇలా అయితే జరగబోతుంది. ఓకేనా? The tower సిచ్యువేషన్తో సడన్గా మీ లైఫ్లో మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరిగేసేసి మీకు నిద్రలేని రాత్రులు, ఓకేనా? మీకు నిద్రలేని రాత్రులు, మీరు పదే పదే బాధపడటం, ఏడవటం, మీ లైఫ్లో సడన్గా మీరు ఊహించింది జరగటం, దానివల్ల విపరీతంగా మీరు పెయిన్ అనుభవించటం, ఇలా. One second. సడన్గా మీ లైఫ్లో నిద్రలేని రాత్రులు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్, వాటెవర్ ఏదైనా సరే అలా మీ లైఫ్లో జరగటం, దీనివల్ల మీరు విపరీతంగా బాధపడటం, ఏడవటం, మీ లైఫ్లో ఊహించింది జరగటం ఏదో ఈరోజు జరగబోతుంది. ఓకేనా? టవర్ సిచ్యువేషన్తో, ఓకే, టవర్ సిచ్యువేషన్తో మీరు ఊహించింది జరగటం.
సో కొంతమంది నిర్ణయాలు తీసుకునే దాంట్లో కొంతమంది ఏమైపోతుందంటే భయపడుతున్నారు, విపరీతంగా భయపడుతున్నారు. ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడుతున్నారు. నేను చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచనల వల్లే ఒక స్టెప్ తీసుకోలేకపోతుంటారు. మీకు ఎదురుగా ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ఎన్నున్నా కూడా మీరేమైపోతుంది అని అంటే ఒక నిర్ణయం తీసుకోలేక జగలవుతుంటారు, భయపడుతుంటారు. ఓకేనా? చాలా భయపడుతుంటారు. ఈరోజు ఇది మీ నిర్ణయాలు తీసుకోవాలంటే భయపడుతుంటారు. కొంతమందికి చాలా సిచ్యువేషన్స్ బడన్గా ఉంటాయి. ఓకే, చాలా బడన్గా ఉంటాయి. ఎంతలా అంటే మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, మీకు బాధ్యతలు ఎక్కువ, దానివల్ల ఆలోచనలతో కొంతమంది ఇక్కడ గమనిస్తుంటే ఇక్కడ నిద్రలేని రాత్రులు, ఏడవటము, మీకు కావాల్సిన వాళ్ళు సడన్గా మీకు దూరమైన సంఘటనలు ఏదైనా జరుగుంటే అవి జ్ఞాపకం చేసుకొని ఏడవటము. ఈరోజు ఏదో ఒక టవర్ సిచ్యువేషన్ వచ్చేసేసి దానివల్ల చాలా భయపడుతూ ఏడుస్తూ చాలా భారంగా ఉండబోతుంది మీకు. ఓకేనా? చూసుకోండి, నెగిటివ్ వచ్చింది, పాజిటివ్ వచ్చింది. ఇలా మీ లైఫ్లో ఈరోజు ఇలా జరగబోతుంది. ఓకేనా? కేర్ఫుల్గా ఉండండి. మరి టవర్ సిచ్యువేషన్ ఎవరికి రాబోతుందో, మరి ఎందుకు భయపడుతున్నారో చూసుకొని కేర్ఫుల్గా ఉండండి. చాలా బడన్గా ఉండబోతుంది, టవర్ సిచ్యువేషన్ రాబోతుంది. ఉండండి, క్లారిఫికేషన్ చేస్తాను ఒకసారి. Ten of Pentacles, Three of Cups. So కొంతమందికి అయితే టవర్ సిచ్యువేషన్తో నేను చెప్పాను కదా, స్టార్టింగ్లోనే చెప్పానా అన్ఎక్స్పెక్టెడ్ మనీ రాబోతుందని అని మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. అన్ఎక్స్పెక్టెడ్గా టవర్ మూమెంట్తో మీకు ఏదో ఆపర్చునిటీ రాబోతుంది, మీకు మనీ రాబోతుంది. ఒక సినారియోకి మాత్రం మనీ ఆఫర్ రాబోతుంది. ఓకేనా? మీకు పదే పదే ఏడుస్తుంటే, మీరు టవర్ సిచ్యువేషన్తో ఏడుస్తున్నారు అని అంటే మీకు కావాల్సిన వాళ్ళని ఎవరినైనా మిస్ అయ్యి ఉండొచ్చు. ఆ పర్సన్ మీకు గుర్తొచ్చి పదే పదే ఏడుస్తుంటారు. ఓకేనా? So seven of Pentacles, seven of కప్స్తో భయపడుతున్నారు అని చెప్పాను కదా. మీ పర్సన్ని మీ మనసులో మీ మైండ్లో ఎవరైనా ఆ పర్సన్ ఉంటే, మీకు వాళ్ళకు నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్ అయ్యి ఉంటే, మీ కమ్యూనికేషన్ లేదని మీరు పదే పదే ఆ పర్సన్ తలుచుకొని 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 భయపడుతూ ఏడుస్తూ వాళ్ళ పిక్స్ చూస్తూ వాళ్ళ మెసేజ్ చూస్తూ ఈరోజు గడపబోతుంటారు. ఓకేనా? ద బడన్తో, టెన్ ఆఫ్ పెంటికల్స్తో, టెన్ ఆఫ్ వాన్స్తో నైట్ ఆఫ్ పెంటికల్స్తో మీకు మనీ పరంగా బాగా బాధ్యతలు ఉన్నాయి, మనీ సరిపోవట్లేదు. ఆ విషయంలో మీకు చాలా బడన్గా ఉంటారు. ఒక చిన్న మనీ పరంగా అయితే మీకు ఆఫర్ అయితే రాబోతుంది. ఓకేనా? ఈ కార్డ్స్ ఎట్లా మారిపోతాయో. ఎస్, కొంతమందికి మనీ పరంగా ఆఫర్ రాబోతుంది. With in the next few వీక్స్లో రాబోతుంది. రీకన్సిడర్ your ready, మీరు రెడీగా ఉండండి, రీకన్సిడర్ అవుతారు. ఓకేనా? Meditation bring answer. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. టేక్ కేర్ అండి. టవర్ సిచ్యువేషన్ రాబోతుంది. ఓకేనా? మీకు ఇలా ఉండబోతుంది, మీకు జరగబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. టేక్ కేర్ అండి. టవర్ సిచ్యువేషన్ రాబోతుంది. ఏదో ఎవరితో మాట్లాడినా చాలా జాగ్రత్తగా మాట్లాడండి, నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఎవరికైతే ఒక మనీ ఆఫర్ రాబోతుంది, వాళ్ళ సడన్గా వాళ్ళు ఊహించింది వాళ్ళకు ఒక మెరాకిల్ జరగబోతుంది. ఒక సినారియో మాత్రం చాలా జాగ్రత్తగా మాత్రం ఉండండి. ఓకేనా? మిస్టేక్స్ చేసుకోకండి. ఈరోజు ఫస్ట్ మంత్ అంతా ఇలానే ఉంటుంది. భయపడకుండా స్ట్రాంగ్గా ఉండండి. ఏదేమైనా సరే యూనివర్స్కి అప్పచెప్పండి. ఓకేనా? Thank you అండి. God bless you. Bye.